హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా చెల్లిని అత్తింటి వాళ్ళు వేధిస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఒక్కొక్కసారి నిద్రే పట్టట్లేదండి. నిజంగా చెప్పాలంటే పడుకునేసరికి పన్నెండు ఒంటి గంట అవుతుంది నైటు. మళ్ళీ తొమ్మిదింటికి నిద్ర నిద్ర పడితే మళ్ళీ మూడు గంటలకైతే మూడు గంటల వరకు, పన్నెండు నుంచి మూడు గంటల వరకు నిద్ర మేలుకుతూనే ఉండాల్సి వస్తుంది. అస్సలు అస్సలు అంటే అస్సలు నిద్ర పట్టట్లా. ఒకటి రెండు మూడు గంటలు మాత్రమే నిద్రపోతున్నాను రోజుకి. త్రీ డేస్ అవుతుంది కంటిన్యూస్గా ఇదే పరిస్థితి మాది. నాది అంతే, మా అమ్మది అంతే. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే మస్తు ఆలోచిస్తున్నానండి మా చెల్లి గురించి. ఇలా ఎవరన్నా ఆలోచిస్తారో లేదో మాలాగా నాకైతే తెలీదు. మా ఫ్యామిలీలోనే ఈ రోగం ఉందేమో అనిపిస్తుంది నాకు. నేను వాళ్ళు చేసేది ఏందో ఏమో కానీ నా ఆలోచన, మా ఆలోచన ఏదేదో ఊహించుకోవడం, మనకు మనమే ఊహించుకొని ఏదేదో అనుకోవడం, నిజంగా చాలా మెంటల్ టెన్షన్ అయిపోయింది.
నిజంగా చెప్పాలంటే నా జీవితంలో ఇలా జరగకుండా ఉండాల్సింది అని ఫీల్ అయిన రోజులు చ ఎన్నో ఉన్నాయి నా లైఫ్లో.
ఆ పిల్ల.
నిజంగా ఇది ఒక్కటే కాదు. మా చెల్లికి ఎందుకు పెళ్ళి చేశాము, ఎందుకు ఇలాంటి వాడికి ఇచ్చి చేసేసామంటే వాని గుణం, ఆయన గుణం అయితే మనం లోపలికి వెళ్ళి చూడలేదు కదా. పై పైన నటించిన నటన మాత్రమే మనకు కనిపిస్తుంది, కానీ లోపల ఏముందో మనకు తెలియదు కదా. సో అలా అయిపోయింది ఆ పిల్ల.